National Herald కేసులో మోడీ ప్రభుత్వం గత 6-7 సంవత్సరాలుగా ఈ కేసుని టేకప్ చేసి గత 2-3 సంవత్సరాల క్రితం సోనియా, Rahul గాంధీని గంటల కొద్దీ విచారించి ఈరోజు తన వైఫల్యాన్ని కప్పపుచ్చుకోవడం కోసం శ్రీమతి Sonia Gandhi, Rahul Gandhi మీద ఛార్జ్ షీట్ దాఖలు చేయడాన్ని దేశ ప్రజలు గమనిస్తా ఉన్నారు. తన తాత ముత్తాతల ఆస్తి అయినటువంటి నేషనల్ హెరాల్డ్లో ఎటువంటి డబ్బు బదలాయింపులు, ఆస్తుల బదలాయింపు జరగకుండానే వీళ్ళు మీద కేసులు కట్టి ఎరా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అహ్మదాబాద్లో కాంగ్రెస్ సెషన్స్ బ్రహ్మాండంగా జరిగినాయి. దాని దేశ ప్రజల దృష్టిని ఆకర్షించడం కోసం ఛార్జ్ షీట్లో కేసు పెట్టారు. నిన్న మొన్న Rahul Gandhi యుఎస్లో మాట్లాడుతూ, భారతీయులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ఏదో పెద్ద లోపం దాగుంది, పారదర్శకత లోపించింది, ఓటర్ల కన్నా దొంగ ఓటర్లు ఎక్కువ మంది ఉంటారని చెప్పిన తర్వాత ఈరోజు హడావుడిగా కేంద్రం Rahul Gandhi పౌరసత్వం మీద బ్రిటన్ ప్రభుత్వానికి ఉత్తరం రాసింది. Rahul Gandhi పౌరసత్వం బ్రిటన్ ఏంటి అసలు ఏం అర్థం కావట్లా. కేవలం గుడ్డగాల్చి మొఖానేసి తుడుచుకోమని చెప్పడం కోసం, ప్రధాన పత్రికల్లో వాళ్ళ గురించి రాకుండా ఉండటం కోసం చేస్తూ ఉన్నారు. ఉపరాష్ట్రపతి, వైస్ చైర్మన్ ఆఫ్ రాజ్యసభ ధన్కర్ గారు సుప్రీంకోర్టుని తప్పుపట్టాడు. వాళ్ళ అధికార ప్రతినిధి నిషికాంత్ దుబే కూడా తప్పుపట్టాడు. దీన్ని వాళ్ళ పార్టీ జాతీయ అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదంటా ఉన్నారు. ప్రజల మధ్య మత వైషమ్యాలు రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందే కోసం పెద్ద ఎత్తున దేశంలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దశలో కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ, యువతలో పెరుగుతున్న, మహిళలో పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక మా మీద, మా నాయకత్వం మీద కక్ష సాధింపు చర్యలు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబాలు, దేశం కోసం ఆస్తులు త్యాగం చేసిన కుటుంబాలు. మహాత్మా గాంధీ గారు 14 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించారు. మీ పార్టీలో ఎవరన్నా ఒకళ్ళు ఉండారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. Sonia Gandhi గారు భర్తను కోల్పోయి, Rahul Gandhi గారు అమ్మమ్మను కోల్పోయి, అలాగే ఈ దేశం కోసం సర్వస్వం త్యాగం చేసిన కుటుంబాల మీద నువ్వు కేసు పెడతా ఉన్నావు. అదానీ మీద, అంబానీల మీద కేసు పెడతలా, పన్ను ఎగవేతదారుల మీద కేసు పెడతలా. ఇదంతా కూడా బీజేపీ మోడీ ద్వంద్వ వైఖరి. దేశం అంతా కూడా అమిత్ షా ప్రధానంగా భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించి అవమానపరిచిన సంఘటనలు కూడా మనకి కోకోలలో కనపడతా ఉన్నాయి. ఈ దశలో మీరు ఎన్ని కేసులు పెట్టినా మేము భయపడమని, దేశ యువత ప్రజ కాంగ్రెస్ వెనక, రాహుల్ వెనక ఉంటారో, రాబోయే రోజుల్లో మీకు రాజకీయ సమాధి కాంగ్రెస్ నేతృత్వంలో కడతామని చెప్పి ఈ సందర్భంగా ఘంటాపథంగా హెచ్చరిక చేస్తూ రాజ్యాంగబద్ధ పాలన చేయమని చెప్పి కాంగ్రెస్ పార్టీ రాబోయే వారం రోజుల్లో దేశవ్యాప్తంగా విడతల వారీగా అనేక కార్యక్రమాలు, తాలూకా, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి సమావేశాలు, మోడీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజల్లోకి వస్తాం, కాసుకోమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.